హాయ్ అండి, సండే వస్తే ఖాళీగా ఉంటా అనుకుంటారా? సో నేను అందకపోయినా ఈ ఫ్యాన్ అందుకుని మరీ తుడవాలండి. ఇదైతే అమెజాన్లో కొన్నాను. దీనివల్ల మనం ఇలా ఫ్యాన్ క్లీన్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా పెంచేసి చెప్తాను, ఇట్లా బీరువా మీద ఇలా ఉంటుంది కదా చెత్త, చూడండి దగ్గరికి రామా, ఇలా చెత్త క్లీన్ చేసుకోవచ్చు అండి చక్కగా. అంటే డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అనమాట ఇట్లా. సో దీని లింక్ అమెజాన్లో కుదిరితే నేను ఇస్తానండి. సో దీనివల్ల చూసారా ఎంత డస్ట్ ఉంటుందో ఇంట్లో. ఇట్లా ఇది ఎలా కావాలంటే అలా ఫ్లెక్సిబుల్గా బెండ్ అయ్యిద్ది. సో ఇది లెంత్ కూడా మనకి మ్యాక్సిమం ఇలా ఇంత వస్తుందండి మొత్తం అయితే. దీన్ని మనం ఇలా తగ్గించుకోవచ్చు, చిన్నదిగా పెంచుకోవచ్చు. మీ వాల్స్ క్లీన్ చేసుకోవడానికి కానీ డస్ట్ క్లీన్ చేసుకోవడానికి బాగా పనికి వస్తుందండి. అనుకుంటే చూసారు కదా ఎంత బాగా పోతుందో దుమ్ము బూజు. సో చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది. అమెజాన్లో ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. లింక్ కూడా ఇస్తా. బాయ్. ఆదివారం అయితే మనం ఖాళీగా ఉండం, దుమ్ము దులుపుకోవడం, ఫ్యాన్లు క్లీన్ చేసుకోవడం, బూజు దులుపుకోవడం, ఇదేనండి మన పని. బాయ్ అండి.